ఓం శ్రీమాత్రే నమః. సో నవరాత్రులు జరుగుతున్నాయి కదండి.
ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య వశిన్యాత్మకా దేవత ఋషయః అనుష్టుప్ఛందః శ్రీ లలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం హ్రీం శక్తి సౌ కీలకం.
సో నవరాత్రులలో రోజు కుమారి పూజ చేసుకుంటారనమాట. అంటే ఒకటో రోజు నుంచి తొమ్మిదో రోజు వరకు ప్రతిరోజు ఒక్కొక్క ఇయర్ వాళ్ళకి పూజ చేసుకుంటారు. లేదా ఒకేసారి 9 మంది పిల్లలకు కూడా చేసుకోవచ్చు. ఆ ఏజ్ వచ్చేసి 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకే మనం పూజ చేస్తామన్నమాట.
మమ చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః.
సో 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పేరు ఉంటదన్నమాట. లైక్ 2 సంవత్సరాల కుమారి పూజ అనేసి, 3 సంవత్సరాల పాపకి త్రిమూర్తి అనేసి.
సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళి స్ఫురద్ధారనాయకశేఖరం చిదంభీమపీనవక్షోరుహం పాణిభ్యమలిపూర్ణరత్నచటాకం రక్తోత్పలం బిభ్రతం సౌమ్యం రత్నకరస్తారక చరణాం ధ్యాయేం పరమాంబికాం.
సో నేను వచ్చేసి 7 సంవత్సరాల పాపకు చేశాను కాబట్టి 7 సంవత్సరాల పాపకి పేరు వచ్చేసి చండిక అని అంటారనమాట. సో దానికి ప్రతి ఒక్క పేరుకు కూడా ఒక్కొక్క మంత్రం ఉంటదన్నమాట. సో నేను 7 సంవత్సరాల పాప కాబట్టి చండిక అమ్మవారు కాబట్టి పేరు.
అరుణాం కరుణాతరంగిత
సో చండికాం చండ రూపాంచ చండముండ వినాశిని తాం చండ పాపహరిణీం చండికాం పూజామ్యహం.
మళ్ళీ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం.
సో దీని ఫలితం వచ్చేసి అష్టైశ్వర్యాలు అనమాట. సో అలా నేను 7 సంవత్సరాల పాపని అంజలి అనమాట ఈ అమ్మాయి పేరు. సో ఇంటికి దీనికి 16 షోడశోపచారాలు ఉంటాయి అన్నమాట.
ధ్యాయేత్ పద్మాసనస్థం వికసితవదనం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రం కరకలితకరతలేత పద్మాం దదామి.
సో అవి ఏంటి అంటే అవి వచ్చేసి ఆహ్వానము, ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, నమస్కారం.
సర్వాలంకారయుక్తాం సకలమభయదం సకలంతాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సహస్రనుభాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమాంతే భ్రమరకుటుంబీ కస్తూరికాం స్నిగ్ధహస్తేక్షణాం ససాశల్ప పాశాంకుశ అశేష మోహిని మరణమమయ వక్షోజ్వలం జపాకుసుమ భాస్వరం జపలతై స్మరే దివ్యాంగం.
సో ఇలా 16 ఉపచారాలు చేసుకోవాలి. సో నేను అలా పాపని ఆహ్వానించి మంచిగా కాళ్ళు కడిగేసి తుడిచి కాళ్ళకి పసుపు, పారాణి, బొట్టు, మంచిగా గంధము, పువ్వులు మంచిగా తయారు చేసి పాపని అసలు నాకు ఆ రోజు చాలా అంటే చాలా అమ్మవారి ఎనర్జీస్ ఎంత బాగా అసలు ఆ సంతోషము అది చెప్పలేనంత సంతోషం ఉండే అన్నమాట.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
సో తర్వాత ఇంకా అందరూ మంచిగా పాపకు కావాల్సినవి అన్ని చేసి ఇచ్చేసి, పిల్లలకి ఏంటంటే మనము వాళ్ళకి నచ్చినవి ఇవ్వాలి కాబట్టి నేను పాపకి తనకి ఇష్టమైన మేకప్ కిట్ అలా ఆర్డర్ చేసి ఇచ్చేసి మంచిగా పెట్టేసి మంచిగా అండ్ ప్రసాదం కూడా చేసి తినిపించాను అనమాట.
శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి కుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ జటిలాంబ సమన్విత రాగస్వరూప పాతివ్రత్య ఉదాకారాకృతిజ్వల మనోరూపేణ కోదండ తన్మాత్రస్థాయక నీలారుణ కపూర మజ్జత్ ప్రభాకర మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక చక్రజ కురువిందమశ్రేణి కనకోటి అవృత అష్టమి చంద్ర కళాధార చక్కలశోభిత ముఖచంద్ర కలంకాభ విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ శిల్పిక వక్త్రలక్ష్మీ పరివాహ సురన్నిందావలోచన నవ చంపక పుష్పాభ నాసారంధ్ర విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ కర్ణపూరమనోహర తాటంకయుత సంభూత తపనోత్పల మండల వక్రభాగ ఆదర్శ పరిభావిత నవ విద్రుమ బింబశ్రీ నక్తారి లవలక్షణ శుద్ధ తులాకార పంక్తి కయోత్తర కర్పూర గీతికామోద
అసలు మంచిగా ఇంకా పెట్టు పెట్టు అనుకుంటా తినింది. ఎంత బాగా అనిపించిందో ఆ రోజు అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా పిలిచాను. సో పూజ భలే చాలా బాగా చేసుకున్నాము అండ్ చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారికి. అలా అంటే నేను ఫస్ట్ టైం చేశాను అనమాట, ఎప్పుడు కూడా చేయలేదు కుమారి పూజ వినడమే తప్ప నేను ఎప్పుడు కూడా కుమారి పూజ చేయలేదు. చూడండి పాపకు తినిపిస్తుంటే ఎంత మంచిగా ఇంకా పెట్టు పెట్టు అనేసరికి నాకైతే చాలా అమ్మవారే వచ్చి దిగి మా ఇంట్లో కూర్చున్నట్టు అనిపించారనమాట. సో తర్వాత మేమందరం మంచిగా ఆ అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని, బ్లెస్సింగ్స్ తీసుకొని హారతి ఇచ్చేసి మంగళహారతి పాడి అండ్ తర్వాత వెళ్ళేటప్పుడు మళ్ళీ అమ్మవారికి దిష్టి తాకుతుంది అనేసి దిష్టి తీసేసుకొని, సో చాలా అంటే చాలా అసలు ఇంకా చెప్పలేను అనమాట నా సంతోషము.
మార్నింగ్ అసలు నైట్ నాకు 1 o'clock వరకు కూడా నాకు ఎంత ఎనర్జీస్ అమ్మవారు మా ఇంట్లో ఉండి తిరుగుతున్నట్టు అనిపించింది అనమాట. సో ఇది అన్నమాట నేను ఫస్ట్ టైం కుమారి పూజ చేసుకున్నాను. సో అంజలి పాప అసలు సేమ్ అమ్మవారు వచ్చినట్టు మా ఇంట్లో కూర్చొని మమ్మల్ని ఆశీర్వదించింది అనమాట అమ్మవారు. సో చూడండి ఎలా ఉందో వీడియో కూడా. అండ్ వాళ్ళ అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, సంతోషించింది. అంటే <laughs> నాకు అంటే ఈ చాలా మంచిగా అనిపించిందండి. అంతే ఇంకా అమ్మవారికి పూజ చేసుకోవడము నవరాత్రులలో మంచిగా 9 రోజులు నవరాత్రులు చేసుకోవడము. సో ఇలాగనమాట అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట కుమారి పూజ. అంటే నేను టెంపుల్స్లో చేయడం చూశాను. లైక్ కొంతమంది గుజరాతీస్, నార్త్ ఇండియన్స్ వీళ్ళు కుమారి పూజ, కన్యా పూజ అని చేసుకుంటారు. కానీ వింటున్న టెంపుల్స్లలో మనకి చూస్తుంటాం, కానీ ఎప్పుడు కూడా నేను చేయలేదు. బట్ ఈసారి ఫస్ట్ టైం నాకు చేయడం చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకున్నాను. సో చూడండి ఎంత బాగా మంచిగా కూర్చుంది పాప మాత్రం. అసలు ఒక 1.5 అవర్ అలానే కూర్చుంది. అంటే నేను ఫస్ట్ నుంచి కాళ్ళు కడిగి పసుపు పెట్టి పారాణి పెట్టి బొట్టు మంచిగా పువ్వులు అలంకరించి కిరీటం అన్ని పెట్టినా కూడా ఎంత ప్రశాంతంగా కూర్చుందో పాప మాత్రం. చాలా బాగా అనిపించిందండి అసలు. తర్వాత మేము మంచిగా మంగళహారతి ఇచ్చేసి పాట కూడా పాడామన్నమాట. పాట పాడి హారతి ఇచ్చి అండ్ ఇంకా అందరూ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. సో హారతి కూడా ఇచ్చామన్నమాట.
శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికే భువనేశ్వరి ఆగమవేదకళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాదకంకణ నటరాజ మనోహరి నాదకంకణ నటరాజ మనోహరి జ్ఞానవిదేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికే.
మీరేలయువ్వరే మంగళహారతి మీరేలయువ్వరే హారతి మీరేలయువ్వరే మంగళహారతి మీరేలయువ్వరే ఆరతి మీరేలయువ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబల లీలతో 16 వన్నె మేలిమి బంగారు తల్లికి ఆరతి మీరేలయువ్వరే మంగళహారతి మీరేలయువ్వరే పాదములకు పూజ చేయరే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమీవరే పారిజాతపు హారము.
స్వరూప ముఖ పంకజ కంఠద పర్యంత కట్యదో కట్య
కంఠాదక్కటి మధ్యకూట స్వరూపిణి.
శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూలమంత్రాత్మిక మూల కుటత్రయ కలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత.
సో హారతి ఇచ్చేసి అమ్మవారికి కూడా మంచిగా హారతి అద్దేసి మేమందరం హారతి తీసుకొని తాంబూలం అన్ని ఇచ్చేసి వచ్చిన వాళ్ళకి కూడా నేను తాంబూలం ఇచ్చాను. ఇచ్చేసి అండ్ ఇంకా అమ్మవారికి దిష్టి తాకుతారు కదా, సో అనేసి అమ్మవారికి దిష్టి తీసేసి మంచిగా ఇంకా ఆ రోజంతా చాలా బాగా అనిపించింది. పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందంటే. అండ్ పాప తెల్లారి వాళ్ళ అమ్మ చెప్తుంది నాకు ఫస్ట్ టైం అంటే చాలా హ్యాపీగా this is my best day అమ్మ అని వాళ్ళ అమ్మతో చెప్పిందంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో చూసారు కదండి, ఇలా నేను ఫస్ట్ టైం కుమారి పూజ మా ఇంట్లో చేసుకున్నాను. సో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండ్ దసరా శుభాకాంక్షలు. సో అందరూ బాగుండాలి. ఓం శ్రీమాత్రే నమః.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరా.